Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే అందరికీ దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ దీపావళి పండుగ హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీపావళి పండుగ చేసుకునే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి, పిల్లల దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అగ్గితో ప్రమాదం కాబట్టి కొద్దిగా దూరంగా జాగ్రత్తగా పండగ అందరూ హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయి ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను తిరుపతి మార్కెట్లో ఈరోజు సోమవారము, అలాగే 20 తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. తిరుపతి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే 220 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 300 టాప్ ధర అయితే పోతున్నాయి. కలికి తిరుపతి మార్కెట్ 300 టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.